హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to your channel. So friends, ఈరోజు చూసారు కదా టైటిల్ ఏంటో, వైఎస్ రాజశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ మహానేత, తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నటువంటి అందరి తెలుగువారికి గుండెల్లో సుపరిచితమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్న గొప్ప leader doctor YS Rajasekhara Reddy. So YSR Andhra రాజకీయాల్లో చెరగని ముద్ర అనుకోవచ్చు. ఒక మహోన్నత శిఖరం, ఒక మహానాయకుడు, ఏపీని అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసినటువంటి గొప్ప పరిపాలన దక్షుడు అని చెప్పొచ్చు. మొత్తానికైతే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన వచ్చేసి ఆంధ్రప్రదేశ్కు స్వర్ణయుగం అనే చెప్పొచ్చు. దాదాపుగా చాలా వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో నీటి ప్రాజెక్టులు కట్టడం కానీ, సో అటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అధికారం కోసమో లేకుంటే ఆధిపత్యం కోసమో ఇద్దరు కూడా, కొడుకు కూతురు కూడా, వైఎస్ వారసులు ఇద్దరు కూడా హోరాహోరీగా ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. సో ఇటువంటి తరుణంలో వైఎస్ఆర్ ఆశీర్వాదం ఎవరికి ఉంటుంది, వైఎస్ఆర్ ఎవరితో ఉన్నారు అనే డౌట్స్ చాలామందికి వస్తూ ఉన్నాయి. అంటే ఆయన ఆశీర్వాదం ఎవరికి ఉంటుంది అని చెప్పేసి, సో దానిపైన కూడా చాలామంది కామెంట్ పెట్టమని చెప్పారు. సో దాని గురించి కూడా నేను, వాళ్ళు కామెంట్ పెట్టారు, దానిపైన నేను ఈరోజు చర్చిద్దామని చెప్పేసి మీ ముందుకు లైవ్కి వస్తున్నాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి అందరికీ నమస్తే అండి. సో ఎలా ఉన్నారు మరి లైవ్ చూస్తున్న వాళ్ళందరూ? బాగున్నారా? భోజనం తిన్నారా? సో ఇక టాపిక్లోకి వెళ్దాం. మరి చాలా రోజులైందండి నేను లైవ్కి వచ్చి, దాదాపుగా మీ అందరు కూడా మీతో కలిసి మాట్లాడి, సో మీతో కలిసి మాట్లాడడానికి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఎందుకంటే మీ అందరితో మాట్లాడుతుంటే నాకు టైమే తెలియదు. సో ఈరోజు కొంచెం టైం చూసుకొని, అంటే మీరు అందుబాటులో ఉంటారని చెప్పేసి ఒక ఉద్దేశంతో నేను ఈరోజు లైవ్లోకి రావడం జరిగింది. సో ముందుగా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా నమస్తే. సో ఈరోజు వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మదర్ వైఎస్ విజయమ్మ గారి బర్త్డే అండి. సో ఈరోజు వైఎస్ విజయలక్ష్మి గారి బర్త్డేకి కొడుకు కూతురు ఇద్దరు కూడా, అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు కూతురు షర్మిల గారు కూడా ఈరోజు కామెంట్ పెట్టడం జరిగింది. అంటే ఆమెకు వాళ్ళ మదర్కి విషెస్ పెట్టడం జరిగింది. సో ఇద్దరికి ఈరోజు వైఎస్ విజయమ్మ ఆశీస్సులు ఇచ్చిండొచ్చు. సో అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులు ఎవరికి ఉన్నాయి, ఎవరిని ఆయన ఎక్కువగా అభిమానించేవారు అనే అంశం కూడా మనం ఈరోజు ఈ వీడియోలో చూసుకున్నాం. సో ముఖ్యంగా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా మీరు ఎవరో కొంచెం నా కామెంట్లో పెట్టండి. సో ఎందుకంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో తెలుసుకోవాలని చెప్పేసి ఒక చిన్న ఆశతో నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సో లైవ్ చూస్తున్న అందరు కూడా నాకు కామెంట్ పెట్టండి, అంటే మీ ఊరు కామెంట్ పెట్టండి, ఎక్కడ వరకు నా వీడియోస్ వెళ్తున్నాయో చూసుకుందామని చెప్పేసి అడుగుతున్నానండి మిమ్మల్ని. సో లైవ్ చూస్తున్నారు చాలామంది కూడా, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much live చూసే వాళ్ళందరికీ కూడా. మీరు ఏమైనా నాకు సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే నాకు మీరు కామెంట్ రూపంలో పెట్టండి. సో కామెంట్ పెట్టారు ఎవరో ఇక్కడ, ఎవరు వరప్రసాద్ గారు, వరప్రసాద్ గారు హాయ్ అన్న అని పెట్టారు. హాయ్ అండి వరప్రసాద్ గారు, ఎలా ఉన్నారు? భోజనం తిన్నారా అన్న? మీరు చాలా రోజులైంది. లేదండి, నేను లైవ్కి వస్తున్నాను, కొంచెం టైం లేదు, దానివల్ల నేను రాలేదు. సో వస్తానండి, రెగ్యులర్గా వస్తాను లైవ్కి. సో మీరందరూ మీతో కలిసి మాట్లాడాలంటే కూడా నాకు చాలా హ్యాపీ కదా. సో మీరందరూ ఉంటారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో నేను లైవ్లోకి వస్తాను. సో మళ్ళీ ఇక్కడ ఎవరో హాయ్ పెట్టారు, జోగిని రజిహా, జోగిని రజిహా గారు హాయ్ అండి, మీకు కూడా హాయ్ అని సింబల్ పెట్టారు. Thank you so much Rajiha గారు, thank you so much అండి జోగిని రజిహా గారు, thank you so much, hi పెట్టారు. సో మళ్ళీ ఇక్కడ ఎవరు హాయ్ పెట్టారు, విజయ్ గారు, సంపంగి విజయ్ గారు హాయ్ అని పెట్టారు. Thank you so much Sampangi Vijay గారు, thank you so much అండి హాయ్ అని పెట్టినందుకు. సో అట్లే మీ ఊరు ఏదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎందుకంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ మీ ఊరు ఏదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మళ్ళీ ఇక్కడ రాకేష్ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి రాకేష్ గారు, ఎలా ఉన్నారు? భోజనం తిన్నారా? సో మళ్ళీ ఇక్కడ పెట్టారు శివ ఫన్నీ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి శివ గారు, thank you so much. So మీ ఊరు ఏదో కొంచెం నాకు కామెంట్ రూపంలో పెట్టండి శివ గారు, ఎందుకంటే మీ ఊరు ఏదో తెలుసుకున్నాం, మన వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయని చెప్పేసి ప్లీజ్. సో మళ్ళీ శివ ఫన్నీ గారు రామోజీ ఫిలిం సిటీ. సో శివ గారు, శివ కాదు, సంపంగి విజయ్ గారు, ఓ సారీ సంపంగి విజయ్ గారు పెట్టారు రామోజీ ఫిలిం సిటీ. సంపంగి విజయ్ గారు, మీరు రామోజీ ఫిలిం సిటీలో ఉన్నారా? హైదరాబాద్. నిజంగా thank you అండి, thank you so much. Ramoji film సిటీలో కూడా మీరు చూస్తున్నారు లైవ్ అంటే, అంత బిజీగా ఉండి కూడా. సో ఓకే, తర్వాత ఇంకొకరు ఎవరు ఆయన పెట్టారండి, పెంచల ప్రసాద్ గారు. సో పెంచల ప్రసాద్ గారు హాయ్ పెట్టారు, thank you so much అండి. సో అట్లే లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎవరు కొంచెం నాకు కామెంట్ రూపంలో పెట్టండి, ఎందుకంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో తెలుసుకోవాలని చెప్పేసి ఒక చిన్న ఆస్తి అడుగుతున్నానండి. సో కామెంట్ పెడుతున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you very much. అట్లాగే మీ ఊరు కూడా నాకు పెట్టండి. సో మీ అందరితో కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను. సో మాట్లాడడానికి నాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను. సో మళ్ళీ ఇక్కడ శివ గారు, శివ ఫన్నీ గారు మళ్ళీ పెట్టారు, Khammam bro, thank you so much Shiva గారు. ఖమ్మం అన్నారు, మరి ఖమ్మంలో ఎక్కడండి? ఖమ్మం డిస్టికేనా లేదా ఖమ్మంలో ఎక్కడండి? శివ ఫన్నీ గారు ఖమ్మంలో ఎక్కడ కొంచెం పెడతారా? సో మళ్ళీ ఇక్కడ ప్రసాద్ గారు పెట్టారు, బెంగళూరు బ్రో అని పెట్టారు. పెంచల్ ప్రసాద్ గారు thank you so much అండి. బెంగళూరులో ఎక్కడున్నారండి మీరు? నేను కూడా బెంగళూరులోనే ఉన్నానండి. ప్రజెంట్ అయితే నేను బెంగళూరులోనే ఉన్నాను. సో ప్రసాద్ గారు మీరు ఎక్కడున్నారు బెంగళూరులో? సో మళ్ళీ ఇక్కడ రాకేష్ గారు పెట్టారు, దివ్యాకి హాయ్ చెప్పండి. ఓకే అండి దివ్య గారు, మీకు రాకేష్ గారు హాయ్ చెప్తున్నారు. దివ్య గారికి హాయ్ రాకేష్ గారు చెప్పమంటున్నారు. దివ్య గారికి హాయ్ అండి. సో మళ్ళీ ప్రసాద్ గారు మారుతల్లి అని పెట్టారండి. ఓకే అండి, ఓకే ఓకే మారుతల్లి. నేను వచ్చేసేసి ప్రజెంట్ ఇప్పుడు ఉండేది వచ్చేసి ఇక్కడ అత్తిపల్లి అండి, హొసూరు దగ్గర, హొసూరు నియర్. సో ఇంకా కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు పేరు కూడా పెట్టండి నాకు ఫ్రెండ్స్, ఎందుకంటే మీ ఊరు పేరు పెట్టారంటే మన వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో తెలుసుకోవచ్చు కదా దానికి. సో చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. మరి ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు భోజనం తిన్నారా? సో నేను తిన్నానండి. తినేసేసి మీతో మాట్లాడాలని చెప్పేసి ముందుకు వచ్చాను. చాలా రోజులు అయింది కదా మీతో మాట్లాడేసేసి. సో అలాగే ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రస్తుతం అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా. సో ఏ పార్టీ ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు? కొంచెం నాకు అట్లాగే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మళ్ళీ కామెంట్ పెట్టారు మాధవి గారు, హాయ్ అని చెప్పండి, హాయ్ అని చెప్పండి. ఓకే హాయ్ అండి. సో మళ్ళీ ఇక్కడ పెంచల్ ప్రసాద్ గారు మళ్ళీ టీడీపీ అని పెట్టారు. సో ఓకే టీడీపీ అంటున్నారు, thank you so much అండి టీడీపీ చెప్పినందుకు. అంటే నేను అట్లని టీడీపీ చెప్పినందుకు కాదు, కామెంట్ పెట్టినందుకు thank you so much. So మళ్ళీ ఎవరన్నా అని అనుకుంటారేమో, సో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో మళ్ళీ ఇక్కడ సంపంగి విజయ్ గారు పెట్టారు, మీరి ఊరు అన్న. ఓ మా ఊరు అండి, మా ఊరు కడప డిస్టిక్ అండి, కడప డిస్టిక్ పులివెందుల. సో మళ్ళీ ఇక్కడ సంపంగి విజయ్ గారు జనసేన అని పెట్టారు. Thank you so much అండి, మీ అభిప్రాయాన్ని అంతా కూడా తెలియజేస్తున్నారు, thank you very much. So మళ్ళీ ఇక్కడ రాకేష్ గారు టీడీపీ అని పెట్టారు. సో చూస్తుంటే ఈసారి టీడీపీ ఏదో వచ్చే విధంగానే కనిపిస్తుందండి ఏపీలో, ఎందుకంటే చాలామంది కూడా అట్లాగే అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. సో టీడీపీ పార్టీని ఎందుకు అనుకుంటున్నారంటే చాలామంది కూడా మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పైన కొంతమేర ఏపీలో పవనాలు వీస్తున్నాయని పోవచ్చు. అంటే పవన్ కళ్యాణ్ గారితో కలిశారని పవనాలు వీస్తున్నాయని చెప్పట్లేదు. సో టీడీపీ పవనాలు అంటే టీడీపీ చూడాలి మరి ఎట్లుంటుందో ఏపీ ప్రజల తీర్పు. సో మళ్ళీ ఇక్కడ ఎవరో రాకేష్ గారు మెసేజ్ పెట్టారు టీడీపీ అని చెప్పేసి. హాయ్ అండి రాకేష్ గారు, ఎలా ఉన్నారు? సో టీడీపీ అని పెట్టారు రాకేష్ గారు, thank you so much అండి. సో ఫ్రెండ్స్ అందరు భోజనం తిన్నారా మరి? సో ఈరోజు చాలా హ్యాపీగా ఉంది మీ అందరితో మాట్లాడుతున్నందుకు. సో చాలామంది కూడా కామెంట్ పెట్టి స్పందిస్తున్నారు, thank you so much అండి. సో మళ్ళీ కామెంట్ పెట్టారు ప్రభాకర్ రావు, హాయ్ ప్రభాకర్ రావు గారు, హాయ్ అండి, ఎలా ఉన్నారు మరి? ఏ ఊరండి మీది ప్రభాకర్ గారు? తణుకు, ఓకే. తణుకు తూర్పుగోదావరి డిస్టిక్ అండి? గోదావరి డిస్టిక్లోనే, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి తెలియదు తణుకు. ప్రభాకర్ గారు కొంచెం తెలియజేయండి. సో మళ్ళీ రాకేష్ ఏదో మెసేజ్ పెట్టారు ఇక్కడ, దివ్యాకి హాయ్ చెప్పండి అన్నారు. ఓకే అండి, ఇందాక చెప్పాను, సో మళ్ళీ చెప్దాం. ఓకే దివ్య హాయ్ అండి. చాలా రాకేష్ గారు మీకు కూడా హాయ్. సో హాయ్ చెప్పమన్నారు కదా, హాయ్ అండి దివ్య గారికి హాయ్, అలాగే రాకేష్ గారికి కూడా హాయ్. సో ఓకే, మళ్ళీ ఇక్కడ ఇంకో మెసేజ్ వచ్చింది చూద్దాం. తూర్పుగోదావరి డిస్టిక్, ఓకే అండి, thank you అండి ప్రభాకర్ గారు. సో మళ్ళీ మెసేజ్ పెట్టారు ఇక్కడ సంపంగి విజయ్ గారు, మళ్ళీ ఇక్కడ మెసేజ్ పెట్టారు, మీరు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు? నాకు వచ్చేసి ఈసారి ఏపీలో వచ్చేసి ఫుల్ టఫ్గా ఉంటుందండి ఫైట్. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి నువ్వా నేనా అన్నంత హోరాహోరీగా పోరు జరగవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఏపీ ప్రజల తీర్పు వచ్చేసి స్పష్టంగా ఉంటుంది ఏ పార్టీకైనా కూడా. అది తెలుగుదేశమైన పార్టీ అయినా కావచ్చు, టీడీపీ అయినా కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కావచ్చు, స్పష్టమైన మెజారిటీ ఇస్తారు తెలుగు ప్రజలు. సో ఈసారి ఖచ్చితంగా హోరాహోరీ జరిగే పోరులో మాత్రం అధికార పార్టీ, విపక్ష పార్టీ రెండు కూడా చాలా ఛాన్స్ ఉన్నాయి. సో మరి చూడాలి, జూన్ 4 రిజల్ట్, జూన్ 4 కదా, ఓకే జూన్ 4వ తేదీ తెలుసుకుందాం. నా అంచనా ప్రకారంగా అయితే నేను అనుకుంటున్న ప్రకారం చూస్తే టఫ్ అండ్ టఫ్గా ఉంటుంది, ఎవరని కూడా చెప్పేదానికి ఛాన్సెస్ ఉండవు. ఎందుకంటే చాలా కూడా ఏపీ పాలిటిక్స్ డిఫరెంట్గా ఉంటాయండి. సో దాని గురించి చర్చించుకుందాం, నేను ఒక వీడియో పెడతాను ఖచ్చితంగా టుమారో. ఓకే, నెక్స్ట్ మళ్ళీ రాకేష్ గారు ఏదో పెట్టారు, మా చిత్తూరు అండి. చిత్తూరు, ఓకే రాకేష్ గారు చిత్తూరులో ఎక్కడండి మీరు?
సో ప్రభాకర్ గారు మళ్ళీ మెసేజ్ పెట్టారు. సో ఓకే, ప్రభాకర్ గారు మళ్ళీ మెసేజ్ పెట్టారు. ప్రభాకర్ గారు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఈసారి ఏ పార్టీ గెలుస్తుందనుకుంటున్నారు? ఓకే అండి, పశ్చిమ గోదావరి జిల్లానే కాదండి, ఉభయ గోదావరి జిల్లాలు మొత్తం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలు మొత్తం చూసుకున్నట్లయితే ఈసారి టఫ్ అండ్ టఫ్ ఫైట్ ఉన్నా కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. ఓకే, మళ్ళీ రాకేష్ గారు ఏదో మెసేజ్ పెట్టారు, కాణిపాకం అని. ఓకే అండి, రాకేష్ గారు కాణిపాకం వరసిద్ధి వినాయక టెంపుల్ వచ్చానండి, 2-3 టైమ్స్ ఏదో వచ్చాను. చిత్తూరుకి ఏదో 12 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటాను. మరి ఎలా ఉన్నారు మరి కాణిపాకం గణపతి? సో చాలా బాగుంటుందండి కాణిపాకం కూడా, అంటే టెంపుల్ బాగుంది నేను వచ్చినప్పటికైతే. ఓకే, మామూలుగా అంత లోపల ఉంది కదా. So okay, thank you so much అండి అందరికి కూడా, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So okay అండి, లైవ్ చూసే వరకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటాను, కొంచెం చేసుకోండి. సో మళ్ళీ ఇక్కడ రాకేష్ గారు మెసేజ్ పెట్టారు, దివిన్స్కి అండి, దివిన్స్కి చెవికి హాయ్ చెప్పండి. ఓకే అండి, హాయ్ అండి దివిన్స్ అండ్ చెవి, హాయ్ అండి ఇద్దరికి కూడా, చాలా ఇద్దరికి హాయ్. సో ఇంకేంటండి, భోజనం చేశారా మరి ఫ్రెండ్స్ అందరు కూడా? సో ఇక నేను టాపిక్లోకి వెళ్ళాలి కదా, టాపిక్లోకి వెళ్ళకుంటే మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో అందరు, మీరు ఇట్లా వస్తారు మాట్లాడదామని చెప్పేసి హ్యాపీతో మాట్లాడుతున్నాను. సో టాపిక్ లేక్ ఏంటంటే, ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు ఎవరికి ఉంటాయి, రాజశేఖర రెడ్డి గారు ఇద్దరిలో ఎవరి వైపు ఉంటారని చెప్పేసి ఒక టాపిక్ గురించి మాట్లాడాలని నేను ఇక్కడ పెట్టాను, ఇది థంబ్నెయిల్ పెట్టాను, టైటిల్. సో తండ్రికి ఇద్దరు బిడ్డలు ఒకటే కదా, సో కాబట్టి ఇద్దరి పైన ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. సో కామెంట్ పెడుతున్నారు మళ్ళీ ఇక్కడ ఎవరు, విజయ్ గారు కామెంట్ పెట్టారు. ఓకే సంపంగి విజయ్ గారు, ఏంటి మరి ఏడుస్తున్నారు, ఏడ్చే కామెంట్ పెట్టారు, ఎందుకంటే ఏడుస్తున్నారు, కన్నీళ్ళు వచ్చినట్టు పెడుతున్నారు మరి ఎందుకోసా విజయ్ గారు, సంపంగి విజయ్ గారు చెప్పండి మరి ఎందుకు ఏడుస్తున్నట్టున్నారు? సో రీజన్ ఏమంటారు?
సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా లైవ్ చూస్తున్న అందరికి కూడా లాస్ట్ హాయ్. చిన్న రిక్వెస్ట్ అండి అందరికి కూడా. సో ఏంటంటే మన ఛానల్ చూసే వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని. సో మైక్ కింద పడిపోయింది కదా, చూసుకోలేదు. సో ఓకే అండి, మళ్ళొక లైవ్లో మీ ముందు ఉంటాను. Thank you.